నమస్తే అండి నారాయణ రెడ్డి గారు.
నమస్తే సదిక్.
మనకి బీజేపీ అంటేనే ముందు మీ పేరు గుర్తొస్తుంది. దర్శిలో బీజేపీ యొక్క జెండా ఎగరేయటం, ఎన్నో సంవత్సరాల నుంచి బీజేపీ ఉన్నత విలువల కోసం మీరు పాటుపడుతూ జిల్లా స్థాయిలో ఈరోజు ఈరోజు ఒక లీడర్గా ఉన్నారు. ఇప్పుడు మీది కూటమిలో భాగంగా బీజేపీ జనసేన టీడీపీలో పొత్తులో భాగంగా దర్శిలో ఒక అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి గారు వచ్చి మంచి ప్రచారం చేస్తున్నారు. ఎలా ఉంది ప్రస్తుతం మీ ప్రచార హోరు ఎలా ఉంది?
ముందుగా BSR news ఛానల్ మరి మా దర్శి ప్రాంతానికి ఒక మంచి వాతావరణం తీసుకొచ్చిన మీకు మరి BSR news ఛానల్ ప్రేక్షకులకు అందరికి కూడా నా నమస్కారం. మరి సాద్విక్ గారు మంచి క్వశ్చన్ అడిగారు. మరి మాకంటూ ఈరోజు ఎన్డీఏ అంటే ఈరోజు సాద్విక్ మీకు కూడా బాగా తెలుసు, ప్రపంచంలోనే అతి పెద్ద పార్టీ అయినటువంటి సభ్యత్వం ఉన్నటువంటి పార్టీ బీజేపీ అవతరించింది.
అవును.
అలాంటి నేపథ్యంలో ఈరోజు అందరూ కూడా గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ పరిపాలనలో పది సంవత్సరాల్లో ఈ వర్గము ఆ వర్గం అనే భేదం లేకుండా నూట నలభై కోట్ల మంది నా కుటుంబ సభ్యులు సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటే అందరితో కలిసి అందరి అభివృద్ధి అనేటువంటి లక్ష్యంతో ప్రయాణం చేస్తున్న ఎన్డీఏ ప్రభుత్వానికి ఈ రాష్ట్రంలో కూడా మరి ఎన్డీఏ ప్రభుత్వం గాన వస్తే అలాంటి నేపథ్యంలో మరి అందరితో పాటు అందరి అభివృద్ధి, మన రాష్ట్రాన్ని మౌలిక సదుపాయాలతో ఉద్యోగ కల్పనలో ముందుకు తీసుకెళ్లేదానికి ఆ ప్రయత్నంలోనే మేము కూడా కృషి చేస్తా ఉన్నాం.
దర్శిలో ప్రచారం ఎలా ఉంది మీ ఉమ్మడి అభ్యర్థి ప్రచారం?
మరి మీరు కూడా గమనిస్తూ ఉన్నారు, దర్శిలో మరి ఉమ్మడి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి గారు మరి చాలా చురుకుగా మరి ప్రజల్లో మరి చాలా చురుకుగా తనదైన స్టైల్లో వెళ్తా ఉన్నారు. ప్రతి ఒక్కరిని పేద సాదా ధనిక మధ్యతరగతి అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరిని హక్కున చేర్చుకుని ఈరోజు దర్శికి నేను సేవ చేస్తాననేటువంటి మరి ఆ ఆలోచనతోటి ముందుకెళ్తా ఉంది. ఆ రకంగా ప్రజల్లో కూడా మంచి స్పందన ఉంది.
అవును.
మీకు కూడా తెలుసు, మరి వైసీపీకి ఏకపక్షం అనుకున్నటువంటి
స్థాయి నుంచి
ఆ ఏకపక్షం అనుకున్నటువంటి వాతావరణం నుంచి ఈరోజు గెలిపే ధ్యేయంగా మరి ఈరోజు వాతావరణం బాగా ఉంది.
అవును, దాదాపు మొదట్లో వచ్చిన దానికంటే ఈ రోజు టాక్కి చాలా మార్పు కనిపిస్తుంది.
ఆ వాతావరణం చాలా బాగుంది. మరి ఉమ్మడి అభ్యర్థి గెలిపే ధ్యేయంగా కూడా మరి అన్ని పక్షాలు కూడా కలుపుకొని వెళ్తా ఉంది.
ఇంకొకటి, ఇప్పుడు మీరు మొదటిగా అంటే లక్ష్మీ మేడం గారు దర్శికి వచ్చిన కొత్తలో బీజేపీ పార్టీ వాళ్ళు మీరు వెన్నంటి ఉన్నారు, మీరు పక్కనే ప్రతి ప్రెస్ మీట్లో కానివ్వండి ప్రతి చోటగానే ఉన్నారు. ఇటీవలి కాలంలో అంటే ఈ నామినేషన్ పర్వం తర్వాత నుంచి లేదా నామినేషన్ రోజు నుంచి, నామినేషన్ రోజు కూడా మీ జెండాలు పెద్దగా కనిపించాలి గడియారం దగ్గర దర్శిలో మీ బీజేపీకి సంబంధించిన జెండాలు ఎక్కడ కనిపించాల? ఏమంటుంది, ఏమన్నా ఐక్యత ఏమన్నా లోపించిందంటారా? కానీ మీకు ఉమ్మడి కూటమి అభ్యర్థి జోరు మాత్రం తగ్గలేదు, కానీ మీ జెండాలు ఎందుకు కనిపించలేదు అంటారు?
అదే అదే సరే, మంచి క్వశ్చన్. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఉన్న వాతావరణం మీకు కూడా తెలుసు. బీజేపీ జెండాలు ఇప్పుడు మేము పొదిలి రోడ్డు వైపు నుంచి వచ్చి చూసేటప్పుడు అటు రాజంపల్లి అటువైపు నుంచి వచ్చిన ప్రతి ట్రాక్టర్కి ప్రతి బండికి బీజేపీ జెండాలు ఉన్నాయి. ఇక్కడ కూడా అంటే బీజేపీ జెండాలు ఉన్నాయి, కానీ మీడియా దాన్ని మరి కవర్ చేయలేదో లేకపోతే ఎందుకనగానే మరి ఎక్కడైతే ఇప్పుడు మా మా కార్యకర్తలు మా కార్యకర్తలు కూడా పాల్గొన్నారు, అన్ని మండలాల నుంచి రావడం జరిగింది.
పీక్ టైంకి వచ్చేసరికి
మరి మా మా నాయకత్వం అంతా కూడా పాల్గొనింది.
కానీ పీక్ టైంకి వచ్చేసరికి కనిపించాల బీజేపీ కనిపించలేదే.
అంటే అక్కడ ఉన్నటువంటి
ఎండ తీవ్రత ఒకటి,
ఎండ తీవ్రత కావచ్చును, లేకపోతే మరి ఎక్కువగా ముఖ్యంగా క్రౌడ్ ఎక్కువగా ఉండడం వల్ల దానికి దానికి కొంత
క్లౌడ్ రావటం వల్ల చొచ్చుకుపోయే తత్వం లేకపోవటం వల్ల ఏదో జరిగింది. కానీ మొత్తానికి అయితే పాల్గొన్నారు.
అంతే పాల్గొ
అయితే బయట అనుకోవడం ఏంటంటే బీజేపీ జెండా కనిపించట్లేదు ఏందా రాలేదా అనే టాక్ నడుస్తుంది, కానీ వచ్చారు అయితే మీరు.
అన్ని చోట్ల అవుపడు.
అయితే ఇప్పుడు మరి ప్రస్తుతం దర్శి నియోజకవర్గంలో టీడీపీ, బీజేపీ, జనసేన ఎప్పుడైతే మూడు పార్టీలు కలిసిన తర్వాత అభ్యర్థిని ప్రకటించిన తర్వాత దర్శి గెలుపు ఖచ్చితంగా కూటమి అభ్యర్థిదే అనే మాట వినిపిస్తుంది. దీనికి కారణం ఏమై ఉంటుంది అంటే జనరల్ మనం అనుకుందాం, జనరల్ గా మనం అనుకుంటే ఒక బీజేపీ కలిసిందని అనుకోవాలా, జనసేన బీజేపీ రెండు కలవటంలో టీడీపీ బలం వచ్చింది అనుకోవాలా, లేకపోతే టీడీపీ యొక్క విధానాలు నచ్చి మళ్ళీ టీడీపీ కావాలనుకుంటున్నారా, లేదా వైసీపీ మీద వ్యతిరేకత అనుకోవాలా?
అంటే మనం మన అంటే వాస్తవ పరిస్థితులు మనం అర్థం చేసుకోవాలా. మరి నేషనల్ మీడియా కావచ్చు, మరి మీలాంటి వాళ్ళు కావచ్చు, ఈవెన్ వరల్డ్ లెవెల్లో కూడా కేంద్రంలో మరొక్కసారి ఎన్డీఏ సర్కార్, మరొక్కసారి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అవుతారని చెప్పేసి ముక్త బలంతో చెప్తా ఉన్నాయి.
అవును అవును
అలాంటి నేపథ్యంలో మరి టీడీపీ ఎన్డీఏలో కలవడం వల్ల ఎప్పుడైనా మీరు కూడా ఇంతకు ముందు కూడా తీసుకోండి, వాస్తవంగా ఎప్పుడైతే టీడీపీ ఎన్డీఏతో భాగస్వామ్యం ఉన్నప్పుడే అధికారంలోకి వచ్చింది
వాస్తవం. జత కట్టినప్పుడే కొంచెం రిజల్ట్ బాగుంటుంది.
వచ్చింది. ఈ వాస్తవంగా ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి నేపథ్యంలో ఎక్కడైనా ఇప్పుడు మామూలుగా ఇప్పుడు వైసీపీలో కూడా ఉంటాయి కదండి, స్థానికంగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అధికార పార్టీలో ఉంటాయి. అలాంటి నేపథ్యంలో కూటమిలో అంటే మరి మూడు పార్టీలు కలిసినప్పుడు దాన్ని సమన్వయం చేసుకోకపోవడంలో చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నప్పటికీ ఇప్పుడు అభ్యర్థుల ఎన్డీఏ అభ్యర్థులు గెలిపే ధ్యేయంగా ఇప్పుడు అన్ని పార్టీలు, మూడు పార్టీలు కూడా, ఇటు టీడీపీ కావచ్చు, ఇటు జనసేన కావచ్చు, ఇటు బీడీ బీజేపీ కావచ్చు, మూడు కూడా మనం నూట డెబ్బై ఐదు అసెంబ్లీలో మనమే నిలబడ్డాం, ఇరవై ఐదు పార్లమెంట్లో మనమే నిలబడ్డామని మూడు పార్టీలకు సంబంధించిన నా అధినాయకత్వం కానీ కార్యకర్తలు కానీ ఆ రకమైనటువంటి భావనలోకి కొన్ని చిన్న చిన్న పొరపచ్చాలను ఆ రకమైన వాతావరణంలోకి వచ్చేసినాయి. ఇప్పుడు హైకమాండ్ తోటి మీటింగ్లు జరుగుతూ ఉంటాయి. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఉమ్మడి అభ్యర్థుల తరపున ప్రచారం చేస్తూ ఉన్నారు. వారి మరి కార్యకర్తలు కానీ వారి యొక్క వారికి దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు. మనం తప్పనిసరిగా ఓటు బదిలీ కావాల్సిందే, మనం గెలిపే లక్ష్యంగా పనిచేయాల్సిందే. ఇక్కడ కేంద్రంలో ఎన్డీఏ, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు, రెండు ప్రభుత్వాలు ప్రజల యొక్క సంక్షేమము ఇట్లా అభివృద్ధి వైపు మనం చేయాలి అని అంటే ఈ రెండు ప్రభుత్వాలు రావాల్సిందే అనేటువంటి లక్ష్యంతో ఇటువైపున చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అటువైపున కేంద్ర నాయకత్వం కూడా మీరు గమనించే ఉంటారు. కేంద్ర నాయకత్వం కూడా మరి కేంద్ర మంత్రులు పర్యటనలు చేస్తూ ఉన్నారు.
వాస్తవం.
ఆ మరి నిన్న మొన్న కూడా చూశాను నేను కూడా చంద్రబాబు నాయుడు గారిని కలవటం జరుగుతూ ఉంది. మరి ఇవన్నీ కూడా
అంటే దాదాపు గెలుపు ఖాయం అనే అభిప్రాయానికి అందరూ వచ్చేసారు, ఏ వర్గం అని తేడా లేకుండా.
చాలా ఒక మంచి ఎందుకు ఇప్పుడు చెప్పండి
ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఈ కూటమి గెలుస్తుంది ఖచ్చితంగా, మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తుంది. అప్పుడు రెండు మన ఎన్డీఏ ప్రభుత్వం రెండు రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నప్పుడు ఇప్పుడైనా సరే దర్శికి ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి అభివృద్ధి కాకుండా ఇంకాస్త కొత్త అభివృద్ధి ఏమైనా తీసుకురాబోతున్నారా? అంటే ఎప్పుడు దర్శికి
అంటే అంటే స్వయంగా మరి గొట్టిపాటి లక్ష్మి గారే వచ్చిన కాలం తక్కువైనప్పటికి కూడా మౌలికమైనటువంటి సదుపాయాల కల్పన కానీ ఇక్కడ ఉన్నటువంటి సమస్యల పట్ల త్వరగా అర్థం చేసుకోగలిగింది. మరి వాళ్ళ నేపథ్యం, కుటుంబ నేపథ్యం, రాజకీయ నేపథ్యం కావచ్చు, ప్రజా నేపథ్యం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో మమేకమైపోవడం కావచ్చు, మరి నియోజకవర్గంలో మరి ఎంతో దీర్ఘకాలికంగా ఉన్న రాజకీయ నాయకుల కంటే పరిపక్వతగా మరి సమస్యలు చెప్తుంది.
ఇంకొకటి అన్నారు మేడం గారు చాలా బాగా సమస్యల పట్ల అవగాహన చేసుకుని చెప్తున్నారు. ఆమె చెప్తున్న వాటిలో మెయిన్ సమస్య ఏంటంటే దొనకొండ ఒకటి, మంచినీటి సమస్య ఒకటి, ఉపాధి కల్పన, ఇవన్నీ చెప్తున్నారు. అయితే ఇక్కడ వంద పడకల ఆసుపత్రులు కూడా చెప్తున్నారు. ఇక్కడ ఇంకా ఇంటర్నల్ గా మనం పరిశీలిస్తే ఇంటర్నల్ ఇవన్నీ దొనకొండ అని ప్రతి నాయకుడు చెప్తున్నారు, చివరికి మన స్వతంత్ర అభ్యర్థులు కూడా చెప్తున్నారు ఇది దొనకొండలో క్యారిడార్ బెటర్ ఇన్ని భూములు ఉన్నాయని. అది కాకుండా స్థానికంగా ప్రతిరోజు ఒక పౌరుడు, సగటు పౌరుడు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. ట్రాఫిక్ ఉంది దర్శిలో. మీరు ఈరోజు గమనిస్తే పొదిలి రోడ్డు మీ ఇంటి దగ్గర నుంచి మనం అద్దె రోడ్డు సంస్కృతి వైపు వెళ్ళాలంటే మినిమం ట్వంటీ మినిట్స్ పడుతుంది. ఇంత హెవీ ట్రాఫిక్ పెరిగిపోయినప్పుడు నగరీకరణలో భాగంగా ఏదైనా అవుటర్ రింగ్ రోడ్ లాంటిది కానీ, లేదా చివరి నుంచి అద్దె రోడ్డు పొదిలి రోడ్డు పెద్ద ఫ్లైఓవర్స్ కానీ ఇలాంటివి అభివృద్ధి అంటే జనరల్ గా అంటే పట్టణాన్ని అభివృద్ధి చెందాలంటే ఇది. ఇప్పుడు దొనకొండలో పారిశ్రామికమైన అభివృద్ధి చేయాలంటే అది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మిళితం అవ్వాలి, ఇండస్ట్రీస్ రావాలి, అదొక దీర్ఘకాలిక వ్యవస్థ. స్థానికంగా ఏర్పా ఏర్పాటు చేసినటువంటి ఇలాంటి వాటి మీద కూడా మీరు ఏమైనా దృష్టి పెడుతున్నారా? అంటే మీరు మీరు లోకల్గా మీరు బీజేపీగా ఉన్న ఉన్నారు.
అంటే ఇప్పుడు మే ఇప్పుడు మేడం గారు కూడా చెప్తున్నారు, మరి రో రోడ్ల విస్తరణ విస్తరణతో పాటు ముఖ్యంగా మనకు రవాణా సదుపాయం ఏది మనకు గుంటూరు, విజయవాడ లాంటి నగరాల మీద మనం ఎక్కువగా ఎడ్యుకేషను మరి హెల్త్కు ఎక్కువ సంబంధించి అట్టే వెళ్తుంటాం కాబట్టి ఒక బస్సు డిపో నిర్మాణం కూడా చేర్పిస్తామని చెప్పి మేడం గారు మరి అన్ని చోట్ల సభల్లో చెప్పడం వింటా ఉన్నాం.
అవును, అన్నీ అటే ఆధారపడుతుంది. జరగాలి.
అది మీరు కూడా గమనించుంటారు.
చూసాం.
మరి ముఖ్యంగా మౌలిక సదుపాయాల కల్పన కూడా ఇప్పుడు దొనకొండ ఇండస్ట్రియల్ కారిడారు అని అంటే ఇటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం డబుల్ ఇంజన్ సర్కార్ లాగా ఒకరికొకరు, ఎందుకనంటే ఏ ప్రాజెక్ట్ అయినా కేంద్రం నుంచి ఒక ప్రాజెక్ట్ రావాలి అని అంటే రాష్ట్రంలో దానికి సంబంధించిన మౌలిక సదుపాయాల కల్పన, భూమి కావచ్చు, నీరు కావచ్చు, కరెంటు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఇలాంటివి చూపించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటది.
సదుపాయాలు ఏర్పాటు చేయగలగాలి. ఏదైనా ఇలాంటివి ఏదైనా వాస్తవం.
అవి వచ్చినప్పుడు మాత్రమే మనకు డెవలప్మెంట్ ఉంటది.
అవన్నీ సాధ్యమవుతాయి.
ఉదాహరణకు మీరు చూడండి, ఇప్పుడు ఈరోజు మనకు మీరు చూసినట్టయితే గత ఎన్డీఏ ప్రభుత్వంలో మరి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వంలో కొంత మౌలిక సదుపాయాల కల్పన కొన్ని జరిగినాయి. ఏది ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్, గురుకుల పాఠశాలలు కావచ్చు, మోడల్ స్కూల్స్ కావచ్చు, లేకపోతే మరి నేషనల్ డ్రైవింగ్ స్కూల్లో ఇరవై కోట్లు ఇస్తే అది అట్లనే అటకెక్కుంది. మరి అది కానీ పూర్తి అయ్యింటే మన ఈ ప్రాంతం అంతా కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా చాలా మందికి అవకాశాలు వచ్చాయి. మరి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ వచ్చి మరి నేర్చుకొని పోయేవాళ్ళు.
వాస్తవం.
మరి ఇలాంటి నేపథ్యం అది ఒక అటకెక్కిపోయింది. రెండో రోజు ఈ రోజు అంతో ఇంతో మన కంటికి అవపడుతున్నాయంటే మరి కేంద్ర ప్రభుత్వం యొక్క డెవలప్మెంట్స్ అవపడుతున్నాయి. మీరు చూశారు, దొనకొండ రానున్న ఒక ఐదారు నెలల్లో రైల్వే స్టేషన్ మినీ ఎయిర్పోర్ట్ తలపిస్తుంది, ఇరవై కోట్లు ఇచ్చారు అక్కడ. మనం దర్శిలో త్వరలో మరి మీకు కూడా తొందరగా మరి ఎప్పుడు ప్రారంభం అనేది ఈ నెల వచ్చే నెలలోనే మనం ట్రైన్ ఎక్కబోతా ఉన్నాం ట్రైన్.
వస్తుంది వస్తుంది తొందరలోనే, కొంచెం ఆగారు, వస్తుంది. అవును,
అందువల్ల ఏంటంటే సంక్షేమము ఇటు అభివృద్ధి రెండు కళ్ళులాగా
నడుస్తుంది.
పనిచేయడం జరుగుద్ది. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటైతే ఇక్కడ కూడా మనం ఎన్డీఏ అభ్యర్థిని గెలిపించుకుంటే ఆ రకమైన వాతావరణం వాళ్ళు కూడా అంత ప్రజల సమస్యల పట్ల లేకపోతే ప్రాంత సమస్యల పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తులే.
ఇంకొకటి, ఇప్పుడు మరి దర్శిలో buchepalli శివప్రసాద్ రెడ్డి గారి గురించి మాట్లాడితే ప్రచారంలో ఆయన హోరెత్తిస్తున్నారు. ఆయన నామినేషన్కి వచ్చినటువంటి జనం చూస్తే అది జన ప్రవాహం లాగుంది, ఇంత బాగా దూసుకెళ్తున్నారు. మరి buchepalli శివప్రసాద్ రెడ్డి గురించి ఆయన ప్రచారం తీరు కావచ్చు, లేదా ఆయన ప్రజలకు ఇచ్చే హామీల గురించి కావచ్చు, రేపు ఎన్నికల్లో గెలుపు గురించి కావచ్చు, మీరేమంటారు?
అది ఎందుకంటే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం అనేది ప్రజల్లో వ్యతిరేకత గూడు కట్టుకున్న సంగతి తెలుసు.
ఆ వాస్తవం. అవును.
వాస్తవంగా జనరల్ గా చూడండి, ఈరోజు జనరల్ జనరల్ గా చూసినట్టయితే ఈ రోజు అన్ని సర్వేలు కూడా కూటమి వైపు చెప్తా ఉన్నాయి.
ఎందుకనంటే మరి ఒక కన్ను కుంటుపడిపోయింది. అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళని చెప్పుకుంటున్నాం కదా మనం. మరి ఈరోజు మీరు చూడండి సాత్విక్ గారు, మరి మనకు ఎక్కువగా మీరు గమనించినట్టయితే ఇటువైపున రాయలసీమ నుంచి ప్రధానంగా మన దర్శి పట్టణం గుండా అమరావతి, గుంటూరు, విజయవాడ లాంటి నగరాలకి దాదాపు ఎన్ని ప్రైవేట్ ట్రావెల్స్ నడుస్తా ఉన్నాయి దాదాపుగా ప్రైవేట్ గా.
అభివృద్ధి లేదు అసలు, వాస్తవం. అది ఓకే,
మరి ఈ రోడ్డు డెవలప్మెంట్ ఏమైనా జరిగిందా?
జరగాలి, కానీ జరగలా.
జరగల. మరి మీకు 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 ఇంకా ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల పట్ల మీరు బాగా స్టడీ చేసేవాళ్ళు కాబట్టి, మంచి అవగాహన ఉన్నవాళ్ళు కాబట్టి, ఈరోజు మన తాళ్ళూరు మండలం తీసుకుందాం.
అభివృద్ధి ఎక్కడ కనిపిస్తుంది? సరే,
రెండు వాణిజ్య, ఒకటేమో మండల కేంద్రం, ఒకటేమో వాణిజ్యమైనటువంటి కేంద్రం గంగవరం. గంగవరం వాణిజ్య కేంద్రం, తాళ్ళూరు మండల కేంద్రం.
అవును అవును,
ఒకప్పుడు తాళ్ళూరు మనకు పాత సమితి. అలాంటి నేపథ్యంలో ఆ రెండు రోడ్ల మధ్య ఏనాడైనా మీరు బండి వేసుకుని వెళ్ళారా?
చాలా అధ్వానంగా ఉంటుంది రోడ్డు, మనకు తెలిసిన విషయం.
నడమల్లోతు గుంతలు.
అస్సలు లేదు అభివృద్ధి.
ఇప్పుడు చూడండి, నేను అనేది ఇంకా ఇంకా పల్లెల్లో ఎట్లుండే మీరు చూడండి.
అవును అవునవును,
మరి అలాంటి నేపథ్యంలో ఈరోజు నేను ఇప్పుడు సంక్షేమం అవసరం, సంక్షేమం గురించి ఎవరు మనం దాన్ని వ్యతిరేకించాల్సిన అవసరం లే. కానీ అభివృద్ధి కూడా ఇప్పుడు నేను అనేది మనం అభివృద్ధి కల్పన, ఉద్యోగ కల్పన ఎప్పుడైతే మౌలిక సదుపాయాల కల్పన జరిగిద్దో ఆ రోజు ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది
అభివృద్ధి కూడా ఉండాలిగా. అంటే వైసీపీ కరెక్ట్, వైసీపీ మీద ఉన్న వ్యతిరేకతతోటి ఆ వ్యతిరేకత ప్రభావం buchepalli శివప్రసాద్ రెడ్డి మీద ఉంటుంది అంటారు.
తప్పనిసరిగా.
ఆ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత ఈయనకి మీద ప్రభావం చూపిస్తుంది అంటారు.
ప్రభుత్వం తప్పనిసరిగా ఉంటుంది. ఏ ఏ క్యాండిడేట్ మీద అయినా కానీ ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీద ఈరోజు మరి తప్పనిసరిగా ప్రభుత్వ వ్యతిరేకత అనేది స్పష్టంగా అవపడతా ఉంది.
అలా కాదు, విప్లవాలు మొదలవుతున్నాయి. ఒకవేళ buchepalli శివప్రసాద్ రెడ్డి గారు స్థానికంగా ఉన్నారు కాబట్టి ఈయన మీద అభిమానంతో ఈయన యొక్క మంచితనం మీద ఈయనకి ఈయన అనుకూల ఫలితాలు రావా?
ఇప్పుడు buchepalli సుబ్బా మరి సుబ్బారెడ్డి గారు మరి ఎమ్మెల్యేగా చేశారు, శివప్రసాద్ రెడ్డి గారు చేశారు. మరి వ్యక్తిగతంగా వారు మంచివారే కావచ్చు, కానీ ఏంటంటే ఇక్కడ ప్రజా వ్యతిరేకత మూటగట్టు మూటగట్టుకున్నటువంటి వైసీపీ ప్రభుత్వం.
సో ఈ ప్రజా వ్యతిరేకత దెబ్బకి వీళ్ళు కష్టం అంటారు.
ఆ మా మరి ఇప్పుడు వాస్తవం గమనించండి మీరు. ఇప్పుడు ఎందుకనంటే వా ముఖ్యంగా మరి వైసీపీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి వై శివప్రసాద్ రెడ్డి మీద వ్యతిరేకత అనే దానికాడికంటే ముఖ్యంగా ఈ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఎక్కువ ఉంది.
ప్రసాద్ రెడ్డి శివప్రసాద్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఎక్కడ లేదు కానీ
ప్రజలు ఎక్కడికి వెళ్ళినా కానీ చూడండి, ఆ మన ప్రజల్లోకి వెళ్ళినట్టయితే చూడండి, అయ్యా మా ప్రాంతానికి రోడ్లు లేవు, మా పిల్లలు చదువుకొని ఊరగా తిరుగుతా ఉన్నారు, ఉద్యోగ కల్పన లేదు. మరి మనం గమనించినట్టయితే వ్యవసాయం అనేది పూర్తిగా కుంటుపడిపోయింది. గత ప్రభుత్వంలో ఏంది మన వ్యవసాయానికి ఎన్డీఏ ప్రభుత్వంలో గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మరి డ్రిప్ ఇరిగేషన్ కావచ్చు, మరి హార్టికల్చర్లో కావచ్చు, పెద్ద ఎత్తున నీకు మరి రైతులకు లబ్ధి చేకూరింది.
అయితే ఎంత మెజారిటీతో గెలవబోతున్నారంటారు ఈసారి మీరు కూటమి?
సరే, ఇప్పటికైతే మేమైతే గెలిపే ధ్యేయంగా పనిచేయడం జరుగుతూ ఉంది.
పని చేస్తారు. ఇంకా మెజారిటీ మీద లెక్కలేదు,
మెజారిటీ మీద మంచి మెజారిటీని వస్తుంది, మంచి మెజారిటీ వస్తుంది,
మంచిగా వస్తుంది అంటారు. రెండు వేల పద్నాలుగు కంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
తప్పనిసరిగా చేయొచ్చు. ఆ రోజు వచ్చిందంత పదమూడు వందలే కదా, పదమూడు వందల యాభై తప్పనిసరిగా దానికాడికి ఎక్కువ, దానికాడికి
దానికంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మీరు ఎట్లా డిజిటల్ ప్రపంచంలో దూసుకెళ్తున్నారు?
వస్తుంది వస్తుంది. కాబట్టి ఈ రోజు అంతా కూడా ఈరోజు డిజిటల్ యుగం. ప్రజలకు మనం మనం ఎన్ని మన సొంత ఛానల్స్ పెట్టి ఎన్ని దుష్ప్రచారం చేసినా, అంటే ఏ వర్గం వల్ల అయినా కానీ ఎవరైనా కానీ దుష్ప్రచారం చేసినా, ఈరోజు సోషల్ మీడియా యుగంలో మరి మీలాంటి వాళ్ళు ఈరోజు చూడండి, వాస్తవంగా మేము కలగనలే. మరి మరి దర్శి పట్టణంలో ఒక ఒక రకంగా చెప్పాలంటే పల్లెటూరికి ఎక్కువ, పట్టణానికి తక్కువ. అలాంటి నేపథ్యంలో మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టి మీరు ఈరోజు మరి ఈ స్థాయికి డిజిటల్ యుగం వచ్చింది. మరి మీలాంటి వాళ్ళు కూడా మరి కేవలం మీకు మీరు కూడా కేవలం మరి వేరే రకంగా కానీ ఆలోచించినట్టు మీలాంటి వాళ్ళు ఇక్కడ కాదు, మీరు ఎక్కడో మరి పెద్ద పెద్ద సిటీస్ లోనో మంచి చెప్పారు. మీరు కూడా ఎంతో కొంత గ్రామీణ ప్రాంతాల్లో సర్వీస్ చేయాలా, గ్రామీణ ప్రాంతాల్లో కూడా కొంత అవేర్నెస్ చేయాలా అనే ఆలోచనతోటి మీలాంటి వాళ్ళు కూడా ముందుకు రావడం కూడా మన ప్రాంతానికి మంచిది, మన ప్రజలకు మన ప్రాంతానికి మంచిది.
Thank you. తప్పకుండా. సరే, మొత్తానికి ఏదేమైనా కానీ ఇంకా మనం డిస్కస్ చేద్దాం. పీరియాడికల్గా ప్రచారం నామినేషన్ ముగిసింది, రేపటి నుంచి ఇంకా మీరు ఒక్కొక్క వీళ్ళు క్షేత్ర లెవెల్లో ఊర్లకి తిరుగుతున్నారు. ఇంకా పీరియాడికల్గా గ్రౌండ్ లెవెల్లో పబ్లిక్ ఒకసారి నేను మళ్ళీ కలిసి మళ్ళీ మిమ్మల్ని మన స్టూడియో పిలిపిస్తాను. Thank you అండి.
నమస్తే.